Praise the Lord. ఈరోజు వాగ్దానం కీర్తనల గ్రంథం ముప్పై రెండో కీర్తన ఎనిమిదో వచనం. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. దేవుడు మన మీద దృష్టి ఉంచేటువంటి వాడు. ఈ రోజున మన పిల్లల మీద ఎంతోమంది దృష్టి ఉంచి చూస్తూ ఉన్నారు, గమనిస్తూ ఉన్నారు. అయితే ఈ లోకంలో ఉన్నటువంటి మనుషుల యొక్క దృష్టి చాలా చెడు భావంతో కూడుకున్నదై ఉన్నది. దేవుని యొక్క దృష్టి మన కుటుంబం మీద ఉండాలి. దేవుని యొక్క దృష్టి మన బిడ్డల మీద ఉంటే అది మనకెంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. బైబిల్లో మీరు చూసినట్లయితే ఆయన మన మీద దృష్టి ఉంచేవాడు, మనకి ఆలోచన కూడా చెప్పేవాడు. బైబిల్లో యెషయా గ్రంథంలో మనం చదువుతాము, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అని. ఆయన ఆలోచనకే కర్త అయి ఉన్నాడు. కాబట్టి ఆలోచనలు ఇచ్చేవాడు ఆయన. నీ గురించి, నీ పని గురించి, నీ వ్యాపారం గురించి, నీ ఉద్యోగాల గురించి, కుటుంబం గురించి, బిడ్డల చదువుల గురించి ఆయన చక్కటి ఆలోచనలు చేసేటువంటి దేవుడై ఉన్నాడు. పిల్లారా, యేసు ప్రభు వారు త్రోవలో వెళ్తూ ఉన్నప్పుడు బహుజన సమూహాలు కూడా యేసును చూడాలని ఆశపడుతున్నారు. చాలామంది ఊర్లో నుంచి యేసయ్య వెళ్తున్నాడు, మా ప్రాంతంలో నుంచి యేసయ్య వెళ్తున్నాడు అని చెప్పి ఆయన మీద పడాలని, ఆయన ముట్టుకోవాలని, ఆయన దృష్టి మా మీద ఉంటే చాలు అని చెప్పి బహుజన సమూహాలు కూడా యేసయ్యను వెంబడిస్తున్నాయి. అలాంటి పరిస్థితుల్లో త్రోవ ప్రక్కన ఒక గుడ్డి భిక్షకుడు, తిమ్మయ్య కుమారుడైన గుడ్డి భిక్షకుడు కూర్చుని ఉండి, దావీదు కుమారుడా నజరేయుడైన యేసు నన్ను కరుణించు అని చెప్పి కేకలు వేస్తున్నాడు. యేసు ఆ మార్గంలో వెళ్తున్నాడని విన్నాడు. ఆయనను బ్రతిమలాడుకుంటున్నాడు, నా మీద దృష్టి ఉంచు, నన్ను కనికరించు, నాకు తగిన రీతిగా చూపును అనుగ్రహించయ్యా అని చెప్పి బ్రతిమలాడుతున్నాడు. ఎంతోమంది అతన్ని వారించారు, ఎంతోమంది అరవబాకు, కేకలేయబాకు అని చెప్పి అన్నా కూడా మరి బిగ్గరగా దావీదు కుమారుడా నజరేయుడైన యేసు నన్ను కరుణించయ్యా అని కేకలు వేస్తున్నాడు. వెంటనే యేసు అక్కడ నిలబడి అతని మీద దృష్టి ఉంచి అతడిని స్వస్థపరిచినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. త్రోవ ప్రక్కన ఉన్న వ్యక్తి త్రోవలో చూపు పొందుకుని ఆయనతో పాటుగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. దేవుడు నీ మీద దృష్టి ఉంచితే నీ కుటుంబం ఆశీర్వదించబడింది, నీ బిడ్డలు దీవించబడతారు, నీకు కావాల్సిన ఆలోచనలు చెప్పి నీ ఎదుగుదలకు కావాల్సిన సర్వ సమృద్ధినిచ్చి ఆయన నడిపించేటువంటి వాడు. ఈ రోజున దేవుని దృష్టి మన మీద ఉండాలి పిల్లారా. దేవుని దృష్టి ఇశ్రాయేలు ప్రజల మీద ఉంది కాబట్టే ఐగుప్తు దేశంలో నుండి దేవుడు వారిని గొప్పగా విడుదల కలుగజేశాడు. దేవుని దృష్టి యోసేపు మీద ఉంది కాబట్టే చెరసాల నుంచి దేవుడు అతన్ని విడిపించాడు. దేవుని దృష్టి దానియేలు మీద ఉంది కాబట్టే సింహాల బోన్లో నుండి విడిపించాడు. దేవుని దృష్టి పేతురు మీద ఉంది కాబట్టే చెరసాల పునాదులను అదిరేటట్టుగా చేసి దేవుడు సంకెళ్ళను తుత్తునీలుగా చేసి విడిపించాడు. పౌలు శీలల మీద ఉన్నది కాబట్టే వారి యొక్క నిలబడినటువంటి స్థలము కంపించింది, చెరసాలలో నుంచి బయటికి రాగలిగారు. దేవుని దృష్టి నీ మీద ఉంటే నీ బంధకాల నుంచి నువ్వు విడుదల పొందుకుంటావు. దేవుని దృష్టి నీ మీద ఉంటే నీ బిడ్డల జీవితంలో ఆత్మీయ అభివృద్ధిని చూస్తావు. దేవుని దృష్టి నీ కుటుంబం మీద ఉంటే ఎన్నో గొప్ప కార్యాలు మీ జీవితంలో, మీ పనుల బాటల్లో, మీ యొక్క కుటుంబ దైనందిన జీవితాల్లో మీరు చూడగలుగుతారు. ఆయన దృష్టి మన మీద ఉండాలని మనం కోరుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడా యేసయ్య, ఈ వాగ్దానం ఎంతమంది అయితే విన్నారో వారి జీవితాల్లో అద్భుతమైన కార్యాలు చేసి మీరు నడిపించమని, ఈ వాక్యాన్ని వారి జీవితాల్లో నూరంతలుగా ఫలింపచేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.